Emmanuel Amos అనే ఈ సాక్ష్యం ప్రారంభించినప్పటి నుండి అనేకులు ఫోన్స్ చేసి వారు దయ్యాల చేత ఎలా పీడించబడ్డారు, దేవుడు వారిని ఎలా విడిపించారు అనే విషయాలు నాతో పర్సనల్గా పంచుకున్నారు. ఈ బుక్లో ఈరోజు మనం చూడబోయే వీడియోలో 8, 9 చాప్టర్స్ చివరివి. కాబట్టి ఈ వీడియోల ద్వారా మీరు ఏమైనా నేర్చుకుంటే కామెంట్లో మీ విలువైన మాటలు తెలియజేయండి. దేవునికి మహిమ అని ముగించండి. ఈ రెండు పార్ట్స్ చాలా చిన్నవి గనుక ఒకే వీడియోగా చేస్తున్నాను. ఈ చివరి వీడియో కూడా ఎప్పటిలానే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Swaroop BPH అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ వలన ఈ వీడియో అనేకులకి యూట్యూబ్ రికమెండ్ చేస్తూ ఉంది. చాప్టర్ 8, విశ్వాసి యొక్క ఆయుధాలు. 1 యేసు పేరు, 2 యేసు రక్తం, 3 దేవుని వాక్యం, 4 క్రైస్తవులు చెల్లించే స్తుతులు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10, 11 వచనాలు. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగినట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచములను ధరించుకునుడి. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 11వ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. దీని గురించి నేను ఇంతకు ముందే చాలా చెప్పాను, కానీ కొన్ని ఉదాహరణలు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాను. దయచేసి యేసునామంలో శక్తి ఉందని గ్రహించండి. యేసు రక్తంలో శక్తి ఉంది. లేఖనం ఎలా చెబుతుంది? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం దగ్గర నుంచి 11వ వచనాలు చదవండి. యేసుక్రీస్తు ప్రభువారి నామాన్ని ఒప్పుకున్నప్పుడు ఆయన యొక్క నామమున అధికమైన శక్తిని, ప్రతి నామమునకు పైన ఆయన నామము ఏ విధంగా పైనుందో ఈ యొక్క వచనాల్లో వివరించబడుతూ ఉంది. యేసు అనే పేరు ఎల్లప్పుడూ మీ పెదవులపై ఉండనివ్వండి. ఈ రెండు, పేరు మరియు రక్తం, సాతాను ప్రణాళికలను చెదరగొట్టి వాస్తవానికి సాతాను అతని ఏజెంట్ల వ్యూహాలను నాశనం చేస్తాయి. రెండవది, మీరు ఎల్లప్పుడూ దేవునికి స్తుతులు చెప్పడం, పాడడం నేర్చుకోవాలి. స్తుతులలో శక్తి ఉంది. ఒక పాస్టర్, ఆయన పేరు ఇక్కడ మార్చి చెప్పబడుతుంది, పాస్టర్ ఐకే. అతను ఈబ్యూట్ మెట్టాలోని ఒక చర్చికి పాస్టర్గా పనిచేస్తూ ఉన్నారు. నేను సాతాను ఏజెంట్గా ఉన్నప్పుడు అతను నా లక్ష్యంగా మారాడు. మరియు అతని నేరాలు ఏంటంటే, 1, అతను తెల్లవారుజామున వాక్యం ప్రకటించడం మా శాంతికి భంగం కలిగించాడు. 2, అతను తన మెగాఫోన్తో తిరుగుతూ ఈబ్యూట్ మెట్టాలోని అంకితోలా రోడ్ వెంబడి నెంబర్ 2 బస్ స్టాప్లో బస చేశాడు. అక్కడ అతను ప్రచారాలు చేసేవాడు. అక్కడ ఆగకుండా దయ్యాలను బంధిస్తూ ఉండేవాడు. 3, తన చర్చిలో ఆయన బోధించేవాడు, చీకటి కార్యాలను బయటపెట్టేవాడు. ఆ తర్వాత దయ్యాలను బంధించడం ప్రారంభించాడు. 4, అతను చాలా ప్రార్థించాడు. 5, అతడు ఎప్పుడూ దేవుణ్ణి పాడుతూ స్తుతిస్తూ ఉండేవాడు. నేను నా దూతలను అతని దగ్గరకు పంపాను, కానీ వారు అతన్ని చంపలేకపోయారు. కాబట్టి నేనే ఆ మిషన్ను చేపట్టాలని నిర్ణయించుకున్నాను.
ఆ రోజున అతను కొత్త GRA వెంట నడుస్తున్నట్లు నేను చూశాను. ఈ పాస్టర్ గురించి ఇక్కడ ప్రస్తావించదగిన విషయం ఏమిటంటే, మేము అతని కోసం వెళ్ళిన ప్రతి ఒక్కసారి అతని కుడి చేతి పక్కన, ఎడమ చేతి పక్కన మేఘ స్తంభాలు అతనితో పాటు నడుస్తూ ఉండటం చూశాను. కాబట్టి అవి మమ్మల్ని అడ్డుకున్నాయి. కానీ ఒక ప్రత్యేక రోజున నేను ఆ మేఘ స్తంభాలను చూడలేదు. కాబట్టి నా మిషన్ చాలా విజయవంతమవుతుందని నాకు రెట్టింపు నమ్మకం కలిగింది. వర్షం కురవాలని నేను ఆజ్ఞాపించాను. వర్షం కురుస్తున్నప్పుడు నేను అతనిని ఉరుములతో మెరుపులతో కొట్టగలను. వర్షం మొదలైంది, ఉరుములు మొదలయ్యాయి, భయంకరమైన గాలి. ఆ గాలికి ఆ ప్రాంతంలోని చెట్లన్నీ విరిగిపోతూ కొమ్మలు విరిగిపోవడం ప్రారంభించాయి. కానీ ఈ పాస్టర్ సంతోషంగా పాడుతున్నాడు. నాకు ఇప్పటికీ ఆ కోరస్ గుర్తు ఉంది. యేసునామమున ప్రతి మోకాళ్ళు నమస్కరించాలి. అతను ఈ కోరస్ను కొనసాగిస్తూ ఉండగా వర్షం ఆగిపోయింది, ఉరుములు ఆగిపోయాయి. వెంటనే రెండు వైపులా మండుతున్న కత్తులతో ఇద్దరు దేవదూతలు కనిపించారు. వారి కళ్ళు అలాగే వారి కత్తులు కూడా అగ్నిజ్వాలలా ఉన్నాయి. అప్పుడు బలమైన గాలి నన్ను తీసుకుని వెళ్ళింది. నేను మరొక పట్టణంలో ఉన్నాను. నిజానికి నేను ఆశ్చర్యపోయాను. కానీ మేము చాలా కఠినంగా ఉన్నందున నేను ఎలా అన్నాను, ఈ మనిషి మళ్ళీ తప్పించుకున్నాడు. తన తరపున జరిగిన ఆధ్యాత్మిక యుద్ధం పాస్టర్కు తెలియదు. కాబట్టి ఆ దేవుని బిడ్డ సురక్షితంగా ఉన్నాడని మీరు చూడవచ్చు. ఏదియు నీకెంత మాత్రమును హాని చేయదు అని బైబిల్ చెబుతుంది. రెండవ సాక్ష్యం, నాతో పాటు అదే ట్యాక్సీలో ఎక్కిన ఒక క్రైస్తవుడి గురించి. అతను చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ట్యాక్సీ లోపల సువార్త కరపత్రాలను పంచడం ప్రారంభించాడు. అతను నాకు ఆ కరపత్రాన్ని ఇచ్చినప్పుడు నేను దానిని తిరస్కరించాను. అతను సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. కాబట్టి నేను కలత చెంది అతన్ని చంపడానికే నా వేలికి ఉన్న ఉంగరంతో అతనిని కొట్టాను. ఆ బాలుడు వెంటనే యేసు రక్తం అని అరిచాడు. వెంటనే మెరుపులు, అగ్ని, ఒక దేవదూత కనిపించాయి. అంతకుముందు నన్ను తీసుకువెళ్ళిన అదే బలమైన గాలి నన్ను ట్యాక్సీ నుండి దట్టమైన అడవులలోనికి గొప్ప శక్తితో తీసుకువెళ్ళింది. నేను దుష్టశక్తుల మద్దతు ఉన్న వ్యక్తిని కాకపోతే నేను అడవిలో తప్పిపోయేవాడినే. ఆ క్రైస్తవుడికి తన తరపున జరిగిన యుద్ధం తెలియదు. అతనికి తెలిసిందంతా ఇతర ప్రయాణికులతో సహా నేను ట్యాక్సీ నుండి మాయమైపోయినని మాత్రమే తెలుసు. విశ్వాసి నోటిలోని యేసు నామము లేదా యేసు రక్తము అగ్నిని పంపిస్తోంది. లేఖనము ఇలా చెబుతుంది. సామెతలు 18వ అధ్యాయం 10వ వచనం, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండును. ప్రియమైన పాఠకుడా, మీరు దేవుని బిడ్డలైతే దేవుడు తన నామమంతటి కంటే తన వాక్కును గొప్ప చేశాడని గుర్తించుకోండి. ఆ వాక్కును దేవుని వాక్కుగా ఒప్పుకోండి. అది మీరు పలికినట్లే జరుగుతుంది. అది దేవుని వాగ్దానం. అధ్యాయం 9. నా సాక్ష్యం అంతా విన్నారు. అదేవిధంగా అపవాదిని ఏ విధంగా జయించాలో కూడా చూశారు. ఇప్పుడు తర్వాత ఏంటి? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 17వ వచనంలో ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, నిశ్చయించువానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ఈ సాక్ష్యాన్ని చదివిన తరువాత యేసుక్రీస్తుకు మీ జీవితాన్ని ఇవ్వడానికి మీరు ఇంకేమీ బోధించాల్సిన అవసరం లేదు. లేఖనం ఎలా చెబుతుంది? దొంగ దొంగిలించడానికి, చంపడానికి, నాశనం చేయడానికి మాత్రమే వస్తాడు. నేను యేసుక్రీస్తును మీకు జీవాన్ని ఇవ్వడానికి, అది సమృద్ధిగా ఇవ్వడానికి నేను ఈ లోకానికి వచ్చాను. సాతాను మిమ్మల్ని ద్వేషిస్తాడు. అతనితో పాటు మిమ్మల్ని నరకానికి తీసుకుని వెళ్ళడానికి వివిధ మార్గాలను రూపొందించాడు. అంటే మీరు ఈ సాక్ష్యం నుండి సాక్ష్యం ఇవ్వచ్చు. సాతాను మీకు వాగ్దానం చేస్తే లేదా మీకు బహుమతి ఇస్తే అది దురుద్దేశంతో కూడినదని తెలుసుకోండి. సాతాను అబద్ధాల కోరు, అబద్ధాలకు జనకుడు. దేవుడు అతన్ని మీ శత్రువు అని పిలిచాడు. దేవుణ్ణి, ఆయన వాక్యాన్ని మనం ఎందుకు నమ్మకూడదు? ఈ సాక్ష్యాన్ని మీరు యాదృచ్ఛికంగా, అంటే ఏదో చూడాలి కాబట్టి చూడలేదు. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీరు క్రీస్తులో ఉన్నారని నిర్ధారించుకోండి. మీరు చర్చికి వెళ్ళే వారిగా మాత్రమే మీరు ఉంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. ఎందుకంటే చర్చికి వెళ్ళే వారిగా మాత్రమే మీరు ఉంటూ మీరు మీ జీవితంలోని ఈ అతి ముఖ్యమైన నిర్ణయం పట్ల నిర్లక్ష్య వైఖరి కలిగి దారుణంగా మీ జీవితాన్ని మీరే మోసం చేసుకుంటూ ఉన్నారు. క్రీస్తులో మీ స్థానం గురించి మీకు ఖచ్చితంగా తెలియకపోతే నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరణం ఇప్పుడు మిమ్మల్ని చేరితే మీకు పరలోకం గురించి ఖచ్చితంగా తెలియకపోతే దయచేసి నిజాయితీ గల హృదయంతో ఈ సరళమైన ప్రార్థనను ప్రార్థించండి. ప్రభువైన యేసు, నేను పాపిని. మంచి పనుల ద్వారా నన్ను నేను రక్షించుకోలేనని నాకు తెలుసు. నేను నరకానికి వెళ్ళడానికి అర్హుడనని తెలుసు. కానీ నా పాపాలను బట్టి నేను చింతిస్తూ ఉన్నాను. నన్ను క్షమించమని మిమ్మల్ని వేడుకొనుచు ఉన్నాను. ఇప్పుడు నేను విశ్వాసం ద్వారా నిన్ను నా రక్షకునిగా, ప్రభువుగా మరియు ఏకైక రక్షణ ఆశగా నా జీవితంలోనికి స్వీకరిస్తూ ఉన్నాను. ఇప్పుడే నా హృదయంలోనికి వచ్చి నీ వాగ్దానం ప్రకారం నన్ను రక్షించు. నా పేరును జీవగ్రంథంలో వ్రాయము. ఇవన్నీ యేసయ్య విలువైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడితో Emmanuel amos అని ఈ సాక్ష్యము కంప్లీట్గా పూర్తయింది. ఈ వీడియోలో ఉన్న అన్ని పార్ట్స్ని కలిపి ఒకే వీడియోగా చేయమని చాలా అడిగారు. కాబట్టి అన్ని పార్ట్స్ను ఒకే వీడియోగా చేసి మేము ముందుకు తీసుకుని వస్తాం. Emmanuel amos సాక్ష్యం పూర్తిగా కంప్లీట్ అయింది కాబట్టి నెక్స్ట్ సాక్ష్యంగా కే మేరీ బ్యాక్స్టర్ అనే ఆవిడ ప్రతిరోజు వరుసగా 30 రాత్రులు యేసుక్రీస్తు ప్రభుల వారితో పాటుగా నరకాన్ని చూసి వచ్చింది. దేవుని చిత్తమైతే ఆ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు తరువాత రాబోయే ప్రపంచంలో జరిగిన గొప్ప గొప్ప సాక్ష్యాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియోను లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. Praise the Lord.